Hi అందరికీ నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మన cm chandrababu naidu గారు ఇఫ్తార్ విందుకి కొంతమంది ముస్లిం నాయకులు అయితే దాన్ని నిరాకరిస్తూ బాయ్కాట్ చేస్తున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇక్కడ కాస్త బుర్ర పెట్టి ఆలోచన చేద్దామండి.
ఉమ్,
నిజంగా గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ముస్లింలకి ఏం జరిగింది, అదేవిధంగా chandrababu naidu గారి హయాంలో ఏం జరిగింది?
ఉమ్,
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కా బిల్లు తెచ్చింది, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, భారత పౌరసత్వ సవరణ చట్టం.
ఉమ్, ఉమ్,
మరి ఈ బిల్లుకు గతంలో అంటే ఇప్పుడు 2019 నుంచి 2024 మధ్యలో ఈ బిల్లు తేవడం జరిగింది. బిల్లు తేవడం అంటే అది ఇంకా పార్లమెంటు ప్రవేశపెట్టలేదు.
ఉమ్హు,
ప్రవేశపెట్టకముందే కాకి ఎవరెవరు ఏ పార్టీల నుంచి మద్దతు వస్తుంది అంటే బేషరతుగా కనీసము ముస్లిం మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులతో చర్చించకుండా వారితో ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ వినతులని వాళ్ళ అభిప్రాయాలను స్వీకరించుకోకుండా గతంలో అంటే గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క పార్టీలో ఉన్నటువంటి 22 మంది ఎంపీలు, 9 మంది రాజ్యసభ సభ్యులు, మొత్తం 31 మంది బేషరతుగా కా బిల్లుకు మద్దతు ఇచ్చారా లేదా?
ఉమ్, ఉమ్.
మరి ఇప్పుడు మీరు ఏమంటున్నారు? chandrababu naidu గారి ఇచ్చే ఇఫ్తార్ విందుకు ముస్లిం మైనారిటీ వర్గాల వారు బాయ్కాట్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
అవును సార్.
ఇది సోషల్ మీడియా వేదికగా ఒక అసత్య ప్రచారము, విషపు ప్రచారం జరుగుతూ ఉంది.
ఓకే.
మరి నిజంగా మనం బుర్ర పెట్టి ఆలోచన చేస్తే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఎప్పుడైతే వక్ఫ్ సవరణ బిల్లు వస్తుంది అని చెప్పేసి ఊహాగానాల రీత్యా ఇంకా అది పార్లమెంట్లో ప్రవేశపెట్టలేదండి బిల్లు.
ఉమ్,
ఇది తెలుసుకున్నటువంటి chandrababu naidu గారు మరి ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు వాళ్ళతో చర్చించి వాళ్ళ వినతులను స్వీకరించి ఇదే తెలుగుదేశం పార్టీ ఎంపీ అయినటువంటి లావు శ్రీ కృష్ణదేవరాయల గారితో పంపించి కేంద్రంలో ఆయన ఏమేమి సవరణలు చేయాలి, వాళ్ళ వినతులు ఈ విధంగా ఉన్నాయి ముస్లింల వాళ్ళకి, ఇది కంప్లీట్గా ముస్లింలకు వ్యతిరేకంగా ఉంటే రేపొద్దున మన పార్టీలకి కానీ ప్రజాస్వామ్యానికి కానీ విరుద్ధము, వారిని కూడా గౌరవించాలని ఒక అంటే మంచి ఆలోచనతో ఎంపీ గారిని పంపించి ఆ యొక్క సూచనలు చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా పార్లమెంట్లోకి అయితే రాలేదు ఒక్క సవరణ బిల్లు.
ఉమ్,
మరి రాకముందే ఈరోజు ఏం చేస్తున్నారు వీళ్ళు? వైఎస్ఆర్సీపీ పార్టీకి కొంతమంది నాయకులు, ముస్లింలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మద్దతు, దాన్ని కూడా తప్పు పట్టట్లేదు.
ఉమ్,
ఆ పార్టీలో కొంతమంది ముస్లింలు ఉంటారు, ఈ పార్టీలో ఉంటారు, దాన్ని తప్పు పట్టట్లేదు నేను.
ఉమ్.
కానీ అసత్య ప్రచారం అనేది మనం చెప్పాలి కదా ప్రజలకు, ఏది వాస్తవం ఏది అవాస్తవం.
అవును.
మరి ఇదే కా బిల్లుకు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ బిల్లుకు గతంలో chandrababu naidu గారికి ముగ్గురు ఎంపీలు ఉన్నారండి.
ఉమ్,
ఎప్పుడు 19 నుంచి 24 మధ్య. ఒక ఎంపీ చేత అయితే వ్యతిరేకంగా ఓటు వేయించగలిగినారుగా, మరి ఇదైతే వాస్తవమేగా.
ఉమ్,
మరి ఆ రోజు నిజంగా బేషరతుగా కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే అమిత్ షా గారు ఆ రోజు మోడీ గారు తెచ్చారో ఈ యాక్ట్ అనేది, దీనికి మద్దతు ఇచ్చారా లేదా?
హ్మ్. ఓకే.
మరి ఇదే ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ కమ్యూనిటీలో ఉన్నటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇఫ్తార్ విందుకు వెళ్ళి బాగా తిన్నారా లేదండి? మరి ఆ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి సరెండర్ అయిపోయి 31 మంది ఎంపీలతో బేషరతుగా ఒప్పుకున్న మాట వాస్తవమా కాదా?
హ్మ్.
మరి ఈరోజు ఎందుకు గుర్తుకొస్తా ఉంది మీరు?
హ్మ్.
అంటే ఏదో ఒక రకంగా chandrababu naidu గారి పైన గుడ్డ కాల్చి ముఖాన వేయాలి అని ఒక దురుద్దేశము తప్ప ఎక్కడ వీళ్ళు చేసినటువంటి ప్రచారంలో కానీ వీళ్ళు చేసినటువంటి వాదనలో కానీ నిజము లేదు అనేది అయితే స్పష్టంగా అర్థమవుతా ఉంది.
హ్మ్. అంటే మరి నిజం లేదని మీరంటున్నారు కదా! మరి ఈ వార్త ఎలా బయటకొచ్చిందంటారు?
అంటే సోషల్ మీడియా వేదికగా అసత్య ప్రచారము, chandrababu naidu గారు ఇఫ్తార్ విందుకు ముస్లింలు బాయ్కాట్ చేస్తున్నారు.
హ్మ్. అదే ఏ ఉద్దేశంతో ఇలాగా దుష్ప్రచారం చేస్తున్నారంటారు?
అసలు ఇక్కడ ఇప్పుడు ముస్లింలో ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు టీడీపీ పార్టీలోనూ ఉంటారు, జనసేనలోనూ ఉంటారు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటారు, కాంగ్రెస్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి ఇట్లా నిజంగా ముస్లింలందరూ ప్రతి ఒక్క పార్టీకి దూరం జరుగుతూ ఉంటే ఇప్పుడు ఈరోజు ఆలోచన చేయండి, కమ్యూనిస్ట్ పార్టీల వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు మద్దతు ఇచ్చిన విధంగా ముస్లింలకి ఎవరు మద్దతు ఇవ్వరు కమ్యూనిస్ట్ పార్టీలు.
హ్మ్. ఓకే.
మరి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలకు ఓట్లు వేస్తున్నారా ముస్లింలు? కమ్యూనిస్ట్ పార్టీలకు ఓట్లు వేయరు. మరి chandrababu naidu గారు కాస్తో కూస్తో గత 5 ఏళ్ల పరిపాలనా కాలంలో, అంటే కాస్తో ఇస్కిస్కో కాకోకుండా కాస్తో కూస్తో 2014 నుంచి 2019 మధ్య కాలంలో రంజాన్ తోఫా వచ్చిందా లేదండి?
హ్మ్.
ముస్లింలకు హజ్ యాత్రకు సంబంధించి హజ్ యాత్రకు సంబంధించి అయితే చేశారు.
హ్మ్.
మరి అదే విదేశీ విద్యకు సంబంధించి చేశారు ముస్లింలకి. మళ్ళీ వాళ్ళకి సపరేటు కొంత నిధులు కేటాయించారు ముస్లింలకు సంబంధించి.
హ్మ్.
ఇది ఎప్పుడు చేసింది chandrababu naidu గారు? 14-19 విభజిత ఆంధ్రప్రదేశ్ 2014 పునర్విభజన చట్టం ప్రకారము ఆర్థిక లోటు ఉన్నప్పటికీ కూడా chandrababu naidu గారు బడుగు బలహీన వర్గాల వారికి ఏ విధంగా చేశారనేది అందరికీ తెలుసు.
ఓకే. హ్మ్.
కానీ కొంతమంది నాయకుల యొక్క స్వార్థం మేరకు ఈ విధమైనటువంటి అసత్య ప్రచారం కొనసాగుతూ ఉంది. మరి నేను చెప్పినటువంటి పాయింట్లు ఇదే కాబిల్లుకు ఈ ముస్లిం నాయకులు మద్దతు ఇవ్వండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారా?
హ్మ్. లేదు.
మరి ఆయన మద్దతు ఇచ్చారా మీకు? 31 మంది ఎంపీల్లో కనీసము సగం మంది ఎంపీలు అటు చేసినా సగం మంది ఎంపీలు బీజేపీ తెచ్చినటువంటి బిల్లు ఏదైతే ఉందో ఆ బిల్లుకు వ్యతిరేకంగా ఏపీయచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారు విప్పు జారీ చేశారండి, విప్పు జారీ చేశారు, కంపల్సరీ ఈ విధంగా చేయాల్సిందేదే అని.
హ్మ్.
మరి విప్పు ధిక్కరించే వాళ్ళైతే కాదు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటకు.
హ్మ్.
మరి ఆ రోజు ఏమైంది అంటున్నా, పీకల దాకా మెక్కేసి, అంటే ఏదేమైనప్పటికీ chandrababu naidu గారికి ముస్లింలకు మధ్య దూరం పెంచాలి, ఏ విధంగా పెంచాలి, దానిని ఎవరిని ఉపయోగించుకోవాలి?
హ్మ్.
ముస్లిం మత పెద్దలని, ముస్లిం మత పెద్దల్లో ఉన్నటువంటి కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులకు సంబంధించి రాజకీయం చేసేసి ఆ కమ్యూనిటీకి ప్రతి ఒక్క పార్టీని దూరం జరుగుతూ పోతే ఈరోజు ముస్లింలకి న్యాయం జరగాలి అంటే కేంద్రంలో ఉండేది ఎవరండి?
హ్మ్.
బీజేపీ ప్రభుత్వం. రాష్ట్రంలో ఉండేది ఎవరండి? కూటమి ప్రభుత్వము. మరి వారికి ఏదన్నా వాళ్ళకు అనుకూలంగా మీరు వెళ్ళి సమస్యలు పరిష్కరించుకోవాలి. కానీ ఇలా పదే పదే అసత్య ప్రచారం అందరికీ పార్టీలకు, మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీకి ముస్లింల ఓట్లు వేరు, కాంగ్రెస్ పార్టీకి ముస్లింల ఓట్లు వేరు. ఎందుకు నేను అంటున్నా, మరి నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినట్టయితే కడప పార్లమెంటు 2024 ఎలక్షన్లలో కడప పార్లమెంట్లో ఎంతమంది ముస్లింలు ఓట్లు వేశారండి కాంగ్రెస్ పార్టీకి? లేదు కదా. మరి మీరు గెలిచే పార్టీలకు ఓట్లు వేసి మీకు ఏమి కావాలో తెలుసుకోగలిగినప్పుడు మీ వర్గాలకి న్యాయం జరుగుతుంది. ఇట్లా ప్రతి ఒక్క పార్టీని దూరం చేసుకుంటా పోతే ఎవరో ముస్లిం మత పెద్దలు, ఈరోజు మత పెద్ద అనేటువంటి వాడు ఈయన ప్లేస్లో ఇంకో ఆయన వస్తాడు, ఆయన ప్లేస్లో ఇంకో ఆయన వస్తాడు. ఫైనల్గా ఆ మత పెద్దల యొక్క ఉద్దేశం ఏంటి? ఆ వర్గాల వారికి న్యాయం చేకూర్చాలి, సమస్యలు తీర్చాలి, ముస్లిం వర్గాల వారికి ఏ విధంగా ప్రభుత్వం నుంచి సాయం అందించే విధంగా చర్యలు తీసుకోవాలనేది వాళ్ళ యొక్క ఉద్దేశము. నువ్వు అది చేయకోకుండా రాజకీయాలను తెచ్చి ఇక్కడ ఇమిడేస్తే అసలు ఇఫ్తార్ విందంటే ఏందండి? హిందూ ముస్లింల మధ్య ఒక సాంప్రదాయము, మంచి వాతావరణము, స్నేహభావం ఉందని చెప్పేసి ఒక మంచి విందు ఇచ్చేటువంటి కార్యక్రమము. దాన్ని ఏం చేస్తున్నారు ఈరోజు? రాజకీయాలు చేస్తున్నారు. మరి ఇది ప్రజలు ఆలోచన చేయాలి. ప్రజలు నథింగ్ బట్ ముస్లింలు ఆలోచన చేయాలి. మరి ఏం చెప్తా ఉంది? కులు వల్లాహు వద్ అల్లాహు సమద్ లమ్యలిద్ వలమ్య వలద్ వలమ్య కులు వల్లాహు కుఫన్ అహద్ అని ఖురాన్లో ఏం చెప్తా ఉంది 108వ సూరా. మరి నేను చెప్పేది ఏంటంటే దేవుడు ఒక్కడే అన్నట్టు మీ ముస్లింలందరూ ఏకతాటిపైకి వచ్చి మనకి ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళకి మా ఓట్లు అని చెప్పేసానండి. ఏ వర్గాల వారు ఎందుకు ఓట్లు అంటే మంచి చేయరు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ సవరణ బిల్లులో ఈ విధమైనటువంటి కండిషన్స్ ఉన్నాయి, అవి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటాయని చెప్పేసి కేంద్రానికి పంపించకముందే ముస్లిం మత పెద్దలతోనూ వాళ్ళ సంఘాలతోనూ మాట్లాడి చర్చించి వాళ్ళ వినతులను స్వీకరించి ఎంపీ గారిని పంపించారా లేదా? మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఈ ప్రయత్నం అన్నా చేశారా లేదే అనేది వాస్తవాలు అనేటివి తెలుసుకోండి అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా.
ఓకే. ఓకే. సో చూసారు కదండి, ఇదంతా కూడా కేవలం సోషల్ మీడియాలో జరుగుతున్న ఒక దుష్ప్రచారం మాత్రమే. రాజకీయాల మధ్య అలాగే ముస్లింలకి మనకున్న అనుబంధ సంబంధాన్ని విడదీయడానికి మాత్రమే ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని షణ్ముఖ్ గారు అంటున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.